హాయ్ అండి, ఈరోజు మనం అరటికాయ వేపుడు చేసుకుందాం. ఇది చాలా బాగుంటుంది, పిల్లలందరూ కూడా ఇష్టంగా తింటారు. చిన్న చిన్న పిల్లలకి కూడా పెట్టేయచ్చండి.
ఎక్కడున్నావమ్మా బంగారు?
1-1.5 ఇయర్ పిల్లలకి కూడా ఇష్టంగా తినేస్తారు, అందరూ ఇష్టపడతారు. అన్నంలో ఈ వేపుడు చాలా బాగుంటుందండి. మనము అరటికాయలను తీసుకొని వాటిని పీల్ తీసేయాలి.
ఇంకా చూపిస్తున్నామంటే అసలు
తర్వాత వాటిని అన్నిటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి.
చాలా చాలా పెడుతున్నా. చాలా బట్టి చూపిస్తా.
పీల్ తీసాక కడగాలి, తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలు అనేటివి మన ఇష్టం అండి, మనకు ఎంత నచ్చితే అంత కట్ చేసుకోవచ్చు.
ఎందుకు అంత దూరం?
అంటే మేము మాత్రం ఇట్లనే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాము.
చాలా.
స్టవ్ మీద ఒక తపేలాలోనే నీళ్ళు పెట్టేసుకొని ఆ నీళ్ళన్నీ బాయిల్ అవుతున్నప్పుడు దాంట్లో కొంచెం సాల్టును, కొంచెం పసుపు ఆ రెండు వేసేసి అవి వాటర్ ఉడుకుతున్నప్పుడు దాంట్లోకి ఈ అరటికాయ ముక్కలన్నిటినీ వేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. అలా ఉడికిపోయిన తర్వాత అవన్నీ మెత్తబడ్డాక చిల్లుల గిన్నెలోకి అన్నిటినీ వార్చేసుకోవాలండి. తర్వాత 2:1 రేషియోలో 2 స్పూన్లు, ఒక కాయకి 2 స్పూన్లు కార్న్ఫ్లోరును, 1 స్పూను బియ్యం పిండి తీసుకోవాలండి. మనము ఎన్ని కాయలు తీసుకుంటే అంత పిండి వేసుకోవాలి. ఆ 2 పిండిలు తీసుకున్నాక దాంట్లోకి కొంచెం సాల్టు, కొంచెం కారపొడి, కొంచెం పసుపు పొడి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న దాంట్లో అరటికాయ ముక్కలన్నిటినీ వేసి బాగా కలిపి పెట్టుకోవాలండి. అది ఒక 2-3 నిమిషాలు అట్లే ఉంచేస్తే ఏమవుతుందంటే పిండి అంతా కూడా ముక్కలకు పట్టేసుకుంటుంది. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆయిల్ వేసి ఒక చిల్లుల గిన్నెలోనేమో
చాలు.
ఈ అరటికాయ ముక్కలన్నిటినీ ఇలా జల్లిచ్చినట్లు జల్లిచ్చేసి ఆ ముక్కలన్నిటినీ కూడా పెనంలో వేసేయాలండి వేయించడానికి.
చూపిస్తున్నాను. చాలు.
షాలు ఫ్రై అండి ఇది, బాగుంటుంది. కొంచెం టైం తీసుకుంటుంది కానీ మంచి టేస్ట్ ఉంటుందండి ఇది. పిల్లలు కూడా అప్పటికప్పుడు అంటే మనం వేయించేసరికి బాగా కరకరలాడుతూ ఉంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా కూడా తినేస్తారు. అందుకే ఈ కాయలు ఎక్కడ కనిపించినా కూడా వాటిని తెచ్చుకోవడం బెటర్ అండి. పిల్లలు ఇష్టంగా తినేవే తెచ్చుకోవాలి. ఒక కాయకు మాత్రము 2:1 రేషియోలో మాత్రం పొడి వేసుకోండి, సరిపోతుంది. కొంచెం అవసరమైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి.
అంతే అండి. ఇది బాగా వేగిపోయాక ఇంక మనము తీసి పెట్టుకోవడమే ఇలాగా. కానీ చాలా బాగుంటుందండి. ఇది ఒకసారి ట్రై చేయండి. సింపుల్ ఇంగ్రీడియంట్సే అండి, చాలా టేస్టీగా ఉంటుంది.